విధానాలు, రైతులకు బడ్జెట్లో కేటాయింపు లేకపోవడమా? సిగ్గు సిగ్గు, రైతులకు బడ్జెట్లో కేటాయింపు లేకపోవడమా? నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రైతాంగం పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులు పండించిన పంటకు స్వామినాథన్ సిఫార్సుల మేరకు మద్దతు ధరలు ఇవ్వాలి. స్వామినాథన్, డాక్టర్ స్వామినాథన్ మద్దతు ధరలను. నశించాలి ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు. సిగ్గు సిగ్గు, రైతులకు మద్దతు ధర నామమాత్రం కేటాయించడమా? నామమాత్రం బడ్జెట్లో కేటాయించడమా? నామమాత్రం ధరలు కేటాయించడమా? వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం. వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం.
నగర్ గణేష్ నగర్లో తెలంగాణ రైతు సంఘం నుంచి కేంద్ర ప్రభుత్వం రైతులకు అన్యాయం చేసిందంటూ ఈరోజు నినాదాలు చేస్తూ ఇక్కడ ధర్నా కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జనరల్ సెక్రటరీ పద్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. ఏం జరిగింది, ఆ రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఆ రైతులకు ఎలాంటి అన్యాయం జరిగింది?
ఇటీవల కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో వ్యవసాయానికి కేటాయింపులు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కేటాయింపులతో ఈ దేశ వ్యవసాయ అభివృద్ధిని సాధించలేము, రైతుల రక్షణ కూడా సాధించలేము. అందుకోసమే నిధులు భవిష్యత్తులో వ్యవసాయ అభివృద్ధిని సాధించటానికి వీలుగా 2 లక్షల కోట్ల రూపాయలను కేటాయించాలి అని డిమాండ్ చేస్తారు. ఇప్పుడు కేటాయించినటువంటి నిధులు కేవలం గత సంవత్సర బడ్జెట్ కంటే ఈ బడ్జెట్లో 36,000 కోట్లు అదనంగా కేటాయించినప్పటికీ పెరిగిన ధరలను దృష్టిలో పెట్టుకుంటే, పరిగణలోకి తీసుకుంటే ఈ కేటాయింపులు గత సంవత్సరం కంటే ఇప్పుడు తక్కువే. అందుకోసం ఈ కేటాయింపులు కూడా ఎరువుల సబ్సిడీని 24% కట్ చేయటం జరిగింది. మార్కెట్లో మద్దతు ధరలు అమలు కానప్పుడు మార్కెట్ జోక్యం నిధి కింద కేవలం 10,000 కోట్లు మాత్రమే కేటాయించటం జరిగింది. మద్దతు ధరలు అమలు కాని స్థితిలో రైతులు అలవగా సులువుగా మార్కెట్లో వ్యాపారులకు అమ్ముకొని నష్టపోయే పరిస్థితి నుంచి బయటపడవేయటానికి ఈ 10,000 కోట్లు సరిపోవు అని మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాము. అసలు గతంలో ఒకసారి పరిశీలిస్తే గడిచిన 3 సంవత్సరాల కాలంలో 4.2% వ్యవసాయ అభివృద్ధి ఉంటే ఈ సంవత్సరం 1.4%కి కుదించబడింది.
మోడీ పాలన ఏ రకంగా వ్యవసాయాన్ని బాగు చేసింది, అభివృద్ధి చేసింది అని మేము అడుగుతా ఉన్నాం. నిజంగా కేంద్ర పాలకులు వ్యవసాయానికి నిధులు కేటాయించటంలో, వాటిని అమలు చేయటంలో చిత్తశుద్ధితో ఉంటే ఎందుకు దేశ వ్యవసాయ అభివృద్ధి తగ్గుతూ ఉంది, కుంటుపడుతూ ఉంది అని మేము అడుగుతూ ఉన్నాం. రైతులందరికీ 57 సంవత్సరాలు నిండిన రైతులందరికీ పెన్షన్ కావాలి, ప్రతి నెల 10,000 రూపాయలు ఇవ్వాలి అని డిమాండ్ చేశాము. ఎక్కడా బడ్జెట్లో దీనికి సంబంధించిన ఆలోచన లేదు. పైగా మన పప్పు ధాన్యాల విషయంలో, నూనె గింజల ఉత్పత్తి విషయంలో ప్రైవేటు కంపెనీల సలహాలు తీసుకోమని ఒక ఉచిత సలహా పడేశారు. ఈ కేంద్రంలో పరిపాలన కొనసాగిస్తున్నది మోడీ ప్రభుత్వం. ఎందుకు కార్పొరేట్ కంపెనీల అడుగుజాడలలో ఈ దేశ రైతాంగం వెళ్ళాలా? వారి లాభాల కోసం దోపిడీ చేస్తున్నటువంటి కార్పొరేట్ కంపెనీల సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఈ దేశ రైతాంగానికి ఎందుకు రావాలా? ఎందుకు ఈ రకమైన ప్రతిపాదన బడ్జెట్లో చేశారు అని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండవది, అతి ముఖ్యమైనది, పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం కావాలని సంవత్సరాలుగా రైతాంగం పోరాడుతూ ఉంది. దాదాపు 13 నెలల పాటు సుదీర్ఘ కాలం ఢిల్లీలో 5 సరిహద్దులను మూసివేసి 13 నెలల పాటు కొనసాగించిన ఉద్యమంలో 736 మంది రైతులు చనిపోయారు. అయినా సరే ఉద్యమాన్ని కొనసాగించాం. ఆ సందర్భంగా మోడీ ఈ దేశ ప్రజలందరికీ దండం పెడుతూ క్షమాపణ కోరి తీసుకొచ్చిన రైతు వ్యతిరేక చట్టాల్ని వెనక్కి తీసుకుంటున్న సందర్భంగా మద్దతు ధరల గ్యారంటీ చట్టం కోసం ఒక కమిటీని వేస్తాను, దీని గురించి నిర్ణయం తీసుకుంటాను అని హామీ ఇచ్చాడు. రాతపూర్వక హామీ ఇచ్చాడు. 2021 డిసెంబర్ 9 నుంచి ఈ రోజు వరకు మద్దతు ధరల గురించి, ఆ చట్టం గురించి కనీస మాట మాట్లాడలేదు. పైగా ఈ మధ్య కాలంలో మద్దతు ధరల ప్రకటిస్తే 14 పంటలకు మాత్రమే ప్రకటించాడు. 27 పంటలకు ప్రకటించాల్సి ఉండగా ప్రకటించిన ఈ 14 పంటలకు కూడా అతి నామకాగా పెంచాడు. వరి క్వింటాకు 117 రూపాయలు పెంచాడు. ఇది ఈ 117 రూపాయలతో రైతుల చేతిలో ఏమైనా పైసా మిగులుతుందా అని మేము అడుగుతున్నాం. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు రైతు పెట్టిన పెట్టుబడులకు 50% అదనంగా విలువను జోడించి మద్దతు ధరలు నిర్ణయించి అమలు చేయమంటున్నాం. అప్పుడు మాత్రమే రైతుకు భద్రత ఏర్పడుతుంది అని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఎక్కడా బడ్జెట్లో లేదు. అట్లాగే రైతు రుణమాఫీ చట్టం కావాలని పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తున్నాం దేశవ్యాప్తంగా. ఈ రుణమాఫీ చట్టం గురించి ఊసే లేదు. అంటే ఎవరి కోసం ఈ కేటాయింపులు? ఈ దేశంలో ప్రైవేటుగా వ్యాపారం చేసుకొని వ్యక్తిగత లాభాలు కొనసాగించుకోవటానికి, ఆ లాభాలను పొందటానికి చూస్తున్న వ్యాపార వర్గానికి అట్లాగే కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం నిధులు కేటాయిస్తావా? రైతు అక్కర్లేదా? ఈ దేశ ప్రజల ఆహార భద్రతను కాపాడే, ఆకలైతే అన్నం పెట్టే అన్నదాత రైతు, రైతు అభివృద్ధి అక్కర్లేదా? రక్షణ అక్కర్లేదా? వ్యవసాయానికి సంబంధించి తగిన విధంగా నిధులను కేటాయించి బడ్జెట్ను సవరించాలి అని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దేశవ్యాప్త ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ మీకు ఎలా అనిపించింది?
రాష్ట్ర బడ్జెట్లో సింహ భాగాన్ని వ్యవసాయానికి కేటాయించటం జరిగింది. అటు ప్రాజెక్టులకు కానివ్వండి, వారు ప్రకటించిన పథకాలకు సంబంధించి అమలు చేయటానికి కానివ్వండి, ఇవి ఈ అమలులో ప్రతి రైతు లబ్ధి పొందటానికి వీలుగా చర్యలు తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇప్పుడు రుణమాఫీ జరుగుతూ ఉంది. 2 దఫాలుగా రుణమాఫీ జరిగింది. మూడో దఫా రుణమాఫీ జరగబోతా ఉంది. ఈ రుణమాఫీలో కూడా రైతు ఏ బ్యాంకులో అప్పులో ఉన్నాడు, ఏ పరపతి సంఘంలో అప్పులో ఉన్నాడు, వడ్డీతో సహా ఎంత అప్పు ఉంది, వీటన్నింటికి సంబంధించి జాగ్రత్తగా ఎలాంటి టెక్నికల్ మిస్టేక్కు తావు లేకుండా సక్రమంగా బేరీజ్ వేయాలి. ప్రతి రైతుకు, అప్పు ఉన్న రైతుకు రుణమాఫీ చేయాలి. అట్లాగే రైతు భరోసా కూడా 15 ఎకరాలు ఉన్న రైతుకు రైతు భరోసా ఇవ్వాలి. కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వాలి అని మేము డిమాండ్ చేశాము. దాన్ని సాధించేంత వరకు రాష్ట్ర ప్రభుత్వంతో మా మాట, మా ఉద్యమం, మా పోరాటం కొనసాగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది పరిస్థితి. ఈరోజు రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం చూపిస్తున్న వైఖరికి గాను ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతు ప్రభుత్వం, మేము రైతులకు అండగా ఉంటామని చెప్పుకునే ప్రభుత్వం ఈ రకంగా రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి వాటిని వెనక్కి తీసుకుంటామని చెప్పి కూడా తీసుకోకపోవడం, ఇప్పటి వరకు దాని మాట దాని ఊసే ఎత్తకపోవడం పట్ల కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. రైతులను ఆదుకోవాలి, రైతులను 55 సంవత్సరాలు నిండిన రైతులకు పెన్షన్ కూడా కేటాయించాలంటూ ఈరోజు వాళ్ళు చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి.